హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఇవాళ మన స్పెషల్ వచ్చేసి మార్నింగ్ ఇడ్లీ. సాఫ్ట్గా ఫ్లఫీగా నోట్లేసుకుంటే కరిగిపోయే స్పాంజీ ఇడ్లీ. చిన్న టిప్స్ ఫాలో అవుతూ పక్కా కొలతలతో ఎలా చేసుకోవాలో చూద్దాం. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. చూసారా ఎంత ఫ్లఫీగా ఉన్నాయో, చూస్తుంటేనే నోరూరుతుంది కదా. ఇంకెందుకు ఆలస్యం, రెసిపీలోకి వెళ్దాం. అంతకంటే ముందుగా మన ఛానల్ కొత్తగా వస్తుంది లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీకు వీడియో అర్థమవుతుంది. ఇడ్లీ ఎలా ఎలా చేయాలో చూద్దాం. ఇంకెందుకు ఆలస్యం, రెసిపీలోకి వెళ్దాం రండి ఫ్రెండ్స్. ముందుగా ఇలా మినపప్పు తీసుకుంటున్నాను. గుండ్లు పప్పు మీ దగ్గర అయ్యి ఉంటే అవి తీసుకోండి. ఇవైతే కొంచెం ఈజీగా ఉంటుంది అంటే క్లీన్ చేసుకునే ప్రొసీజర్. నేను ఈ గ్లాస్తో 2 గ్లాస్ మినపప్పు తీసుకుంటున్నాను. చూసారు కదా, మీరు ఏ గ్లాస్తో అయితే తీసుకుంటున్నారో ఆ గ్లాస్ తోటే అన్ని కొలతలు ఉండాలి ఫ్రెండ్స్. ఇవి మనం 3-4 సార్లు కడిగి శుభ్రంగా వాటర్ పెట్టి మినిమం 8 గంటల పాటు ఈ మినపప్పును నానబెట్టాలి ఫ్రెండ్స్. నేను చెప్పిన ప్రొసీజర్లో చేయండి, ఖచ్చితంగా మీకు ఫ్లఫీ ఇడ్లీ ఖచ్చితంగా మీరే స్వయంగా చేసుకుంటారు. ఒక్కసారి చేస్తారంటే మళ్ళీ మళ్ళీ చేస్తారు. ఇలా కడిగి పెట్టాను కదా, ఇది 8 గంటల పాటు మూత పెట్టి నానబెట్టాలి. ఇప్పుడు పప్పు నాని చూద్దాం. 8 గంటలయింది. చూసారా, ఇవి నాని అని ఎలా తెలిసిద్ది అంటే ఇలా కట్ చేస్తే కట్ అయిపోతాయి కదా. ఇలా కట్ అయినప్పుడు మినపప్పు నానినట్టే మనం వీటిని మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ మీరు చూసుకొని జాగ్రత్తగా వేసుకోండి. ఇక్కడ వాటర్ వేయకుండా జాగ్రత్తగా నేను ఓన్లీ పప్పు వేసి మొత్తం ఈ మిక్సీ గ్రైండర్లో పెద్దది తీసుకుంటున్నాను. నాకు మొత్తం ఒక్క ట్రిప్కే వచ్చేసింది, అంటే 2 గ్లాసులు పప్పే కాబట్టి నాకు ఒక్క ట్రిప్పే వచ్చేసింది. మొత్తం ఇవన్నీ వేసి ఒకసారి లైట్గా తిప్పుకున్న తర్వాత చూసుకొని వాటర్ వేసుకోవాలి. మరీ పలసగా ఉండకూడదు. చూసారా, ఇలా అచ్చాపచ్చాగా అనుకున్న తర్వాత కాసిన వాటర్ పోస్తున్నాను. చూసుకొని పోసుకోండి. పిండి ఇలా సాఫ్ట్గా రావాలి. ఇలా వచ్చే వరకు చూసుకొని వాటర్ పోసుకోండి. మరీ పలసగా ఉండకూడదు, మరీ తిక్కుగా ఉండకూడదు. ఇలా ఉంటే సరిపోతుంది. ఇంకెలా ఉంది కదా, మనం దీంట్లో ఏం వాటర్ పోసుకునే పని లేదు. చూసారు ఎంత సాఫ్ట్గా ఎంత బాగా వచ్చిందో. గారెల పిండి కంటే కొంచెం పలసగా తీసుకోవాలి. చూసారు కదా, ఇదంతా తీసుకుని ఒక బౌల్ వేసుకుందామండి. చూస్తున్నారు, ఇక్కడ తీసుకొని వేస్తూ ఉన్నాను, ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో ఈ పిండి. ఇది మొత్తం ఇలా తీసుకున్నాం కదా, సేమ్ ఇంక ఇంతేనండి. ఇలా ఉంటే సరిపోతుంది. ఇలా ఉన్నప్పుడే మంచిగా వస్తుంది. ఎంత సాఫ్ట్గా వచ్చిందో. ప్లస్ పిండి కూడా చూసారు ఎలా వేస్తుంటే ఎంత స్లోగా పడుతుందో. ఎలా ఉండాలి. దీన్ని మనం పక్కన పెట్టేసుకుందాం అండి. ఇందాక ఏ గ్లాస్తో అయితే మనం మినపప్పు తీసుకున్నామో అదే గ్లాస్తో 4 గ్లాస్ ఇడ్లీ రవ్వ తీసుకోవాలి. ఇక్కడ మీరు ఒక టెక్నిక్ మర్చిపోవద్దండి. ఖచ్చితంగా ఏటితో అయితే మీరు కొలత వేసుకుంటున్నారో అవి పక్కగా కొలత వేయాలి. నేను తీసుకున్న దానికి 2 గ్లాస్కి 4 గ్లాసులు ఇడ్లీ పిండి తీసుకుంటున్నాను. ఇది కూడా వాటర్తో ఒకసారి కడిగి తర్వాత వాటర్ పోసుకోవాలి. నేనైతే 4 గ్లాస్ తీసుకొని కొంచెం ఒక హాఫ్ ఎగస్ట్రా వేసుకుంటున్నాను చూడండి. అందుకే వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి అని చెప్పాను. 4 గ్లాసులు పోసిన తర్వాత ఒక హాఫ్ వేసాను.
చూసారా, ఇట్లా క్వాంటిటీగా వేసుకుంటే ఫ్లఫీ ఫ్లఫీగా వస్తుంది. అలాగే ఇంకొక టిప్ ఉంది, అది మర్చిపోవద్దు, స్కిప్ చేయొద్దు, జాగ్రత్తగా చూడండి. ఇవి కొంచెం వాటర్ పోసి ఈ వాటర్ కడిగి కొంచెం వంపేసుకున్న తర్వాత మళ్ళీ దీంట్లో వాటర్ వేయాలి, మర్చిపోకండి. ఒకసారి ఇలా రవ్వ కడుక్కుంటే చాలా ఫ్రెష్గా ఉంటుంది. అలాగే ఏమైనా ఉన్నా కూడా పోతుంది కదా. నేనైతే ఎప్పుడు ఇలాగే చేస్తాను. చూసారా, పెద్ద గ్లాస్ తీసుకున్నాను. ఈ గ్లాస్తో 1.5 వాటర్ పోసాను. ఒకసారి రవ్వ కడిగిన తర్వాత మళ్ళీ రవ్వ నానటానికి 1.5 వాటర్ పోస్తున్నాను. ఈ వాటర్తో ఇలా మినిమం గంట కానీ 2 గంటల పాటు కానీ ఈ పిండిని నేను నానబెట్టాను. నేనైతే 2-3 గంటలు నానబెట్టుకున్నాను. పిండిని ఇలా పక్కన పెట్టేసుకోవాలి. అలాగే మనం మినపప్పు పిండి కూడా వేసాం కదా, దాన్ని కూడా ఇట్లా పక్కన మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇవి రెండు గంట కానీ 2 గంటలు మినిమం, మీకు ఎంత టైం ఉంటే అంత టైం. నేనైతే 3 గంటల పాటు ఇలా వదిలేసాను. తర్వాత 3 గంటల తర్వాత చూసారా, పిండి అంతా మంచిగా ఉబ్బింది కదా. ఈ పిండిని మనం ఇక్కడ పక్కన పెట్టుకున్నాం కదా మినప్పప్పు పిండి, దీంట్లో వేసుకోవాలి. ఇక్కడ ఇది మిస్ అవ్వకండి, ఇక్కడ సీక్రెట్ ఉంది. చూసారా, ఈ పిండిని అందరు గట్టిగా ప్రెస్ చేస్తారు. అలా ప్రెస్ చేసేసినప్పుడు ఇడ్లీలు చాలా గట్టిగా వస్తాయి. అట్లా కాకుండా లైట్గా ప్రెస్ చేసి వేయాలి. అందుకే మీకు ముందే చెప్పాను, పిండిని అటు గట్టిగా కాదు ఇటు పలసగా కాదు, మీడియంగా మిక్సీ చేసుకోవాలి. అలా వేసుకున్నప్పుడు మనం ఇది లైట్గా ప్రెస్ చేసి దీంట్లో వేసుకోవటం వల్ల దీంట్లో ఉన్న వాటర్ క్వాంటిటీ ఆ పిండికి రెండు ఈక్వల్ అయ్యి అవి రెండు మంచిగా మిక్స్ అవుతుంది. అలాగే కొంతమంది ఇలా కలిపిన తర్వాత మళ్ళీ కాస్త వాటర్ పోస్తారు, లేదా తెల్లారి పిండి తీసుకొని కాస్త వాటర్ పోసుకుంటారు. అలా ఏం అవసరం లేదండి. చూసారా, కొంచెం వాటర్ ఇలా ఉంది కదా ఈ ఇడ్లీ పిండిలో. అలా ఉన్నప్పుడు ఇది కలిపేసుకుంటే మనం అలా వాటర్ పోసే పని లేకుండా ఇడ్లీ చాలా సాఫ్ట్గా స్పాంజీ లాగా వస్తుంది. ఈ టిప్ ఖచ్చితంగా ప్రతి ఒక్కరు యూజ్ చేసుకుంటారని అనుకుంటున్నాను. నేనైతే ఎప్పుడు ఇలాగే చేస్తాను, అమ్మ కూడా ఇలాగే చేస్తుంది. మా అమ్మ అయితే ఇంకా సాఫ్ట్గా వస్తాయి. ఖచ్చితంగా అమ్మ చేసే ఇడ్లీలు కూడా ఒకరోజు మీకు పెడతాను. ఇంతే ఫ్రెండ్స్, ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ఇలా చేసి చూడండి. ఇది ఓవర్ నైట్ నానబెట్టుకుని ఇలా మూత పెట్టి నైట్ అంతా వదిలేయాలి. అప్పుడు ఈ పిండి బాగా పులిసి మనకి ఇడ్లీ వండుకోవడానికి పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారా, తెల్లారైపోయింది. నేను చూస్తున్నాను. చూసారా ఎంత పర్ఫెక్ట్గా ఎంత మ్యారినేట్ అయిందో, బాగుంది కదా. దీన్ని చూసుకొని ఇంకా మనం దీంట్లో వాటర్ ఏం వేసుకునే పని లేదు. ఇదంతా ఒకవైపు ఇట్లా చూసుకొని జాగ్రత్తగా, ఎక్కువ తిప్పొద్దు, హెయిర్ బబుల్స్ ఉంటాయి కదా అవి పోతాయి. ఇలా ఒక్కసారి అంతా కలుపుకున్న తర్వాత ఇంకా దీంట్లో మనం చూసుకొని సాల్ట్ వేసుకోవాలి. కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటే పిండి పక్కకు తీసుకొని సాల్ట్ వేసుకోండి. నేనైతే కొంచెం తక్కువే కదా చేసింది, అందుకని దీంట్లోనే నేను 1.5 వేసుకుంటున్నా. చూసుకొని వేసుకొని మీ టేస్ట్కి సరిపడా. నాకైతే 1.5 పట్టింది సాల్ట్. ఇదంతా కొంచెం బాగా కలిసేలా కలుపుకోవటం. ఇంక దీంట్లో వాటర్ ఏమి వేసే పని లేదు ఫ్రెండ్స్, ఇలాగే డైరెక్ట్ వేసుకోవాలి. ఫ్లఫీ ఇడ్లీ సాఫ్ట్గా ఎంత చేతగాని వాళ్ళైనా కానీ ఖచ్చితంగా ఎలా చేస్తే మాత్రం బాగా వస్తుంది. అలాగే ఇడ్లీ ప్లేట్లు తీసుకొని ఇట్లా కొంచెం ఆయిల్ వేసుకొని ఆ ప్లేట్లకి ఇలా ఆయిల్ రాసుకొని ఇడ్లీలు వేసుకుంటే చాలా సాఫ్ట్గా ఉంటాయి. ప్రతి ఒక్కరు ఇలా ట్రై చేయండి. ట్రై చేయని వాళ్ళు ట్రై చేయండి. ట్రై చేసిన వాళ్ళు నాకు కామెంట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే అన్ని ప్లేట్లకి ఇలాగే ఆయిల్ రాసుకోవాలి. ఇలా రాసుకోవటం వల్ల ఇడ్లీ దీనికి అంటుకోకుండా మంచిగా బాగా వస్తుంది, సాఫ్ట్గా చాలా బాగా వస్తుంది. ప్రతి ఒక్కరు ఇలాగే మీరు ట్రై చేయాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ కామెంట్ నాకు తెలియపరచండి. అప్పుడే కదా మీరు నా వీడియో చూసారని నాకు అర్థమవుతుంది. చూసారా, ఇంక ఇలా ఆయిల్ అన్నీ రాసుకున్న తర్వాత ఈ ప్లేట్లోకి ఇలా ఇడ్లీ వేసేసుకోవటమే. చూసారా, వాటర్ ఏమీ కలిపే పని లేకుండా ఎంత పర్ఫెక్ట్గా ఈజీగా సింపుల్గా ఇడ్లీని ఇంట్లో ఎలా చేసామో ఇవన్నీ ఇలా వేసేసి ఆవిరికి ఉడికించుకోవటమేను. సేమ్ ఇంకింతే ఫ్రెండ్స్, అన్ని ప్లేట్లకి వేసుకోవాలి. నేనైతే 4 ప్లేట్లు తీసుకుంటున్నాను. ఒక ప్లేట్ బాగోలేదు కాబట్టి మినిమం 5 ఉంటాయి. నా దగ్గర 4 ఉన్నాయి, ఒకటి మంచిగా లేదు, అందుకని 4 ప్లేట్లకి ఇలా ఆయిల్ రాసేసి అన్ని ప్లేట్లు ఇలా తీసుకున్నాను. ఆల్రెడీ స్టవ్ వెలిగించి దాని మీద గిన్నె పెట్టి ఇలా వాటర్ పోసాను. దీంట్లో క్వాంటిటీ ఏం లేదు. మనం ఇందాక ఒక గ్లాస్ చూపించాం కదా, ఆ గ్లాస్తో ఒక హాఫ్ గ్లాస్ పోసుకోండి. అవి కొంచెం వేడైన తర్వాత మనం ఇలా వేసి పెట్టుకున్న ఇడ్లీ ప్లేట్లన్నీ దీంట్లో జాగ్రత్తగా పెట్టేసుకోండి.
అలాగే ఫ్రెండ్స్, వీడియో చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదు. ప్లీజ్ మీరు లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ అన్నీ చూస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ ఇడ్లీ
ఒక 15 నిమిషాల తర్వాత ఇడ్లీ తీసి చూస్తున్నాను ఫ్రెండ్స్, ఎలా ఉన్నాయో చూద్దామండ. ఇడ్లీ ఉడికింది లేదు మనకి ఎలా తెలిసిద్ది అంటే, ఇడ్లీ పైన మనం చేయి పెట్టినప్పుడు మన చేతికి ఏమీ అంటుకోకుండా ఉంటే ఇడ్లీ పర్ఫెక్ట్గా ఉడికినట్టు. కొంచెం తేమున్నా కానీ మళ్ళీ ఇంకొక 5 నిమిషాల పాటు మీరు ఉడికించుకోండి. నాకైతే పర్ఫెక్ట్గా ఉడికిని. ఇలా అన్ని ఇడ్లీలు తీసుకొని మంచిగా జాగ్రత్తగా ప్లేట్లోకి వేసుకోవటమే. చూపిస్తాను మీకు ఇడ్లీ ఎలా వచ్చిందనేసి. అంతేకాదు తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. పదే పదే ఎందుకు చెప్తున్నానంటే ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేస్తే చెప్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలాగే చట్నీతో ఈ ఇడ్లీని తీసుకుంటే చాలా బాగుంటుంది. చూసారా ఎంత సాఫ్ట్గా ఎంత ఫ్లఫీగా నోట్లో వేసుకుంటే కరిగిపోయే ఇడ్లీ చట్నీతో ఇలా తీసుకుంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. మరొక మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. వెళ్తూ వెళ్తూ ఒక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friend.